హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత కాలమంతా కాచి కాపాడి ఈ రీతిగా మనల్ని సజీవ లెక్కలో ఉంచి దేవుని యొక్క మాటను ఈ యొక్క ఉదయకాలం ధ్యానం చేసుకోవడానికి దేవుడు మన ఎడల చూపిన మహోన్నతమైన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ bible నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఆమేన్. చాలా అమూల్యమైన గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు ఈరోజు అనుగ్రహించాడు. ఎవరైతే పడిపోతాననే భయంతో ఉన్నారో నిజముగా ఆ పడిపోతాననే భయం కలిగిన స్థితి నిజంగా అది ఆరోగ్యమైనది. ఎందుకంటే ఆ భయం ఉన్నంత వరకు మనము పడిపోము, అనవసరమైన సాహసాలు కూడా మనం చేయం. నిజంగా ఆ పరిస్థితుల్లో ఉన్న వారికి ఇది దేవుని యొక్క మాట గొప్ప ఆదరణను కలిగిస్తుంది. నీతి అనే నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అనవసరమైన సాహసాలకు పోయి మనము అనేకమైన ఇబ్బందులు పడితే అది నిజమైన జ్ఞానానికి సూచన కాదు. కొన్ని విపత్కరమైన పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, విషమ పరిస్థితులు మనకు వచ్చినప్పుడు ఆ పరిస్థితులలో మనకు ఒక ప్రత్యేకమైన సహాయం కానీ లేకపోతే మనము పడిపోవటం, నశించిపోవడం, కృంగిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు భయపడనక్కర్లేదు. ఎందుకు? కారణం ఏంటంటే మనకు కలిగిన ఒకే ఒక గొప్ప సహాయం ఉంది, అది దేవుని యొక్క హస్తం మాత్రమే. గమనించండి, భూమి ఆకాశాలను వాటి స్థానాల్లో ఉంచే శక్తి గల, నైపుణ్యం గల ఆయన హస్తం మనకు తోడుగా సహాయకరంగా ఉంది. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న వాగ్దానం ఆ విషయాన్ని రూఢీపరుస్తుంది. తన యొక్క పరిశుద్ధతను ప్రత్యక్షపరుస్తూ ఆజ్ఞలను జారీ చేసే దక్షిణ హస్తాన్నే చాపి తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఆదుకుంటాడు. ఆయన త్రోసివేసేవాడు కాదు, ఆయన తృణీకరించేవాడు కాదు. నిజముగా ఆయన హస్తం మనల్ని ప్రతి సమయమందును అసమయమందును ఆదుకుంటుంది.
మనలో ఉన్న భయం మనకు ప్రమాదకరమైనది. మనలోని పరిశుద్ధ ఆనందం మనకు చాలా భద్రతను కలుగజేస్తుంది. మనలో ఎప్పుడైతే భయం కలిగి ఉంటామో ఆ భయం అవిశ్వాసానికి సంకేతంగా కనపడుతుంది. అవిశ్వాసం ఉన్న ఎడల మనము గొప్ప కార్యాలను చూడలేము. దేవుడు ఎవరినైతే తన దక్షిణ హస్తంతో ఆదుకుంటాడో అలాంటి వారి మీద సాతాను చెయ్యి వెయ్యలేడు. మన పాదాలు బలహీనంగా ఉండవచ్చు, అయితే దేవుని దక్షిణ హస్తం సర్వశక్తి కలిగినది. మన ముందున్న మార్గం ఎగుడు దిగుడుగా ఉందేమో గాని మనల్ని ఆదుకునే దేవుని దక్షిణ హస్తం మాత్రం అన్ని విధాలుగా బలమైనది. కాబట్టి మనం ముందుకు వెళ్ళిపోవడమే. మనం ఆయన మీద ఆనుకున్నంత కాలం ఎట్టి పరిస్థితులలోనూ పడిపోము. సమస్త సృష్టి ఆయన మీద ఆనుకున్నట్టుగా మనం కూడా ఎప్పుడు ఆయన మీదనే ఆనుకుందాం. దేవుడు తన బలాన్ని మనకు దూరం చేయడు, ఆయన కృపను మనకు దూరం చేయడు. ఎందుకంటే ఆయన దక్షిణ హస్తం నీతి కలిగినది. ఆయన ఇచ్చిన వాగ్దానం నిజముగా ఎన్నటికీ తప్పిపోదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలమందు మనకు ఆయన దక్షిణ హస్తం మనల్ని ఆదుకుంటుంది. ఆయన దానిని తప్పనిసరిగా నెరవేరుస్తాడు. తన కుమారుని ఎడల ఆయన నమ్మకంగా ఉన్నాడు కాబట్టి మన ఎడల కూడా ఆయన నమ్మకంగా ఉంటాడు. అలా అయితే మనం ఎంత సంతోషంగా ఉండాలి, మనం ఎంత సంతోషంగా దేవుని యందు ఆనందించాలి. ఈ మాటను బట్టి మనం దేవుని యందు స్థిరముగా నిలబడి మనమున్న స్థితిని ఎరిగి దేవుని కొరకు మనం అనేకమైన గొప్ప కార్యాలు చేయగలగాలి. ఆయన హస్తం మనతో ఉంది అన్న ఒక అచంచలమైన విశ్వాసంతో మనము ఈ యొక్క పరుగు పందెంలో కొనసాగాలి. నిజంగా నీ నీతిని బట్టి, నా నీతిని బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, నా పరిశుద్ధతను బట్టి కాదు, కానీ నీతి అనే ఆయన దక్షిణ హస్తము చేత నిన్ను ఆదుకుంటాడు. ఆయన నీతిని బట్టి మాత్రమే మనల్ని ఆదుకుంటాడు. కేవలం పరిశుద్ధుడు ఆయన ఒక్కడే. ఆయన పరిశుద్ధతను బట్టే మనం ఈరోజు జీవించగలుగుతున్నాం. కాబట్టి నీవు దేని కొరకు భయపడాల్సిన పని లేదు, దేని కొరకు చింతపడాల్సిన పని లేదు. ఏది ఏమైనను ఆయన దక్షిణ హస్తం నీ ప్రతి అవసరమును, నీ యొక్క ప్రతి భయంకరమైన పరిస్థితుల నుండి, ప్రతి విధమైన బంధకముల నుండి, సంకెళ్ల నుండి విడిపిస్తుంది అన్న ఒక నమ్మకంతో నీవు దేవుని యందు నిలచియుండు. నీవు నిలచి ఊరకుండుడి, ఆయన చేసే గొప్ప అద్భుత కార్యాలను నిలచి ఊరకుండి చూడుడి అని దేవుని యొక్క లేఖనం సెలవిచ్చుచున్నది. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయమందు నీవు దిగులు పడాల్సిన పని లేదు.
ప్రియమైన దేవుని వారలారా, దేని కొరకైతే నీవు భయపడుతున్నావో, దేని కొరకైతే దిగులు పడుతున్నావో, దేని కొరకైతే నీవు చింతపడుతున్నావో, నీవు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఆయనపై ఆనుకొని ఉండు, అంతే. ఆయన దక్షిణ హస్తం నిన్ను తప్పకుండా ఆదుకుంటుంది. ప్రతి సమస్య నుండి, ప్రతి బంధకము నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.